నీకెంతండి జీతం అని ఒక ఆయన అడిగితే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అన్నాడు. అంటే ఒక లక్ష ఇరవై వేల రూపాయలు. మరి మీకు ఎందుకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నా కోసం ప్రార్థన చేయమని చెప్తున్నారు అంటే, నెలొచ్చేసరికి ఏముండదండి నా చేతిలో. జీతం రాకముందే నేను మా స్నేహితుల దగ్గర అప్పు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారులో పెట్రోల్ పోయించుకోవడానికి, నా చేతి ఖర్చులకు డబ్బు ఉండలేదు అని మాట్లాడుతున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. నా ప్రియ సహోదరులారా, కారణం ఏంటి? దేవుని యొక్క దీవెన అతనికి లేదు. తన సొంత కష్టార్జితం మీద ఆధారపడతా ఉన్నాడు. సామెతల గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో ఆయన నమ్ముకో, ఆయన మీద ఆధారపడు. మనుషులు వారి కష్టం మీద, వారి యొక్క జ్ఞానం మీద, వారికి వచ్చిన డబ్బు మీద ఆధారపడడం అలవాటు చేసుకున్నారు. కాబట్టి ఎల్లకాలం హెల్తీ జీవితం అంటే పొంగి పొర్లడం లేదు. ఈ ఇతను ఏమంటున్నాడంటే, నా గిన్నె నిండి పొర్లుతుంది, ఇది నిండిపోయి పొర్లుతుంది. కానీ వారు నమ్ముకున్న బలాలు, వారు నమ్ముకున్న జ్ఞానం, వారు చేస్తున్న పనుల జీతాలు, ఆ డబ్బులు ఈ డబ్బులు చూస్తే ఆ పాత్ర ఎప్పుడు నిండలేదు, ఎప్పుడు అసంతృప్తిగానే ఉంది. అలాంటి వారి ప్రాణాలు, వారి ప్రాణం వారి ప్రాణం తృప్తి పడతలేదు ఎప్పటికీ. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు తృప్తి పొందుతారు. ఆశీర్వాదము ఆ విధంగా ఉంటుంది. తిని తృప్తి పొందుతారు. దేవుని ద్వారా వచ్చిన ప్రతి ఒక్క ఆ యొక్క దీవెన పొందుకొని తృప్తిగా ఉంటారు. ఎందుకంటే గిన్నె నిండి పొందుతుంది. వీరికి సరిపోగా ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చే అంత ఆశీర్వాదం కలిగింది. ఈ కలగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ వ్యక్తి దేవునికి తన హృదయంలో స్థానాన్ని ఇచ్చి ఆయనే ముఖ్యమైన వ్యక్తిగా, ప్రధానమైన వ్యక్తిగా ఎంచుకున్నాడు. అంటే తన జీవితంలో ఏది కూడా ప్రాముఖ్యం కాదు, దేవుడే ప్రాముఖ్యం.